Machiraju Bhakti ప్రేక్షకులకు స్వాగతం. మీ మనస్తత్వాన్ని అంచనా వేసే రంగు మీ యొక్క తత్వానికి నిదర్శనం. ఆ రంగులు ఏవంటే మీరు ఇష్టపడతారో దాన్ని బట్టి మీ యొక్క వ్యక్తిత్వ వికాసాన్ని అంచనా వేయవచ్చు అంటుంది శాస్త్రం. దీనిలో భాగంగా తేనె రంగు లేక చాక్లెట్ రంగు ఇష్టపడేటువంటి వాళ్ళు గనక ఉన్నట్లయితే వీళ్ళు చాలా జ్ఞానవంతులుగా ఉంటారు. జ్ఞానవంతులంటే న్యాయం, ధర్మం, త్రికరణ శుద్ధి ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇతరులకు అలా కనపడరు. మేము జ్ఞానవంతులం అని మాత్రం చెప్పుకోరు. ఏదైనా విషయం ఉంటే దాన్ని అంతు తేల్చేదాకా కూడాను వీళ్ళు వదలనే వదలరు. మంచి పరిశోధకులు. ఇహపరమైనటువంటి సుఖాలు వాడంతట వాడే, ఇహపరమైన సుఖాలు వాడంతట అవే వీరికి వస్తూ ఉంటాయి. కొత్త కొత్త విషయాలను శోధించి సాధించి ఇతరులకు చెబుతూ ఉండేటువంటి లక్షణం ఈ యొక్క తేనె లేక చాక్లెట్ రంగులు ఇష్టపడే వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. కష్టపడటంలో వీరికి వీరే సాటి. వీరు అనుభవించే సుఖాలు ప్రపంచంలో మరెవ్వరూ కూడాను అనుభవించరు. పగ కూడాను జాస్తినే. మిమ్మల్ని చూసి చాలా మంది భయపడతారు. పగవాళ్ళు కూడా అధికంగానే ఉంటారు. కొంతమంది మిమ్మల్ని చూసి భయపడటం కూడా జరుగుతుంది. మీ అదృష్ట రంగు రత్నం ఏమిటో తెలుసా? తేనె రంగులో ఉన్నటువంటి గోమేధికం. దీన్ని సూర్యకాంతి గోమేధికం అంటారు. ఆరు ఎనిమిది సంఖ్య గలవారు మీకు మిత్రులుగా ఉంటారు. ఒకటి రెండు తొమ్మిది సంఖ్య వారు మిమ్మల్ని చూసి కొద్దిగా భయపడతారు, శత్రువులుగా మారటానికి ఆస్కారం ఉంది. ఇవన్నీ కూడాను కేవలం మీరు ఇష్టపడేటువంటి రంగుల యొక్క ప్రభావ తత్వరీత్యా మీకు అందజేస్తున్నటువంటి ప్రక్రియ. దీని రీత్యా మీరు ఓహో నాకు ఆ రంగు అంటే చాలా ఇష్టం కదా, ఆ నిజమే, నా మనస్తత్వం ఇలాగే ఉంటుంది అని మీ మనసే మీకు చెబుతుంది. మరికొన్ని రంగుల గురించి మర్నాడు చెప్పుకుందామా మరి. సర్వేజన సుఖినో భవంతు.